వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే TDP మరియు జనసేన తొలి జాబితాలో బీసీలకైతే పెద్దపీట వేశారని చెప్పుకోవాలి. మరి ఒక సందర్భంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. అలానే దీనిపై గంట ఏ విధంగా స్పందించారు, ఎటువంటి సంచలన వ్యాఖ్యలు చేశారనేది కూడా తెలుసుకోబోతున్నాం. ముందుగా రెండు ముఖ్యమైన వివరాలు గమనించినట్లయితే మనందరికీ తెలిసిందే, ఉత్తరాంధ్ర జిల్లాలో తెలుగుదేశం జనసేనలు తొలి విడత అభ్యర్థుల ప్రకటనలో సామాజిక న్యాయానికి పెద్దపీట అయితే వేశాయి. అయితే ఇందులో బీసీలకు ఎక్కువ సీట్లు అయితే దక్కిందని మనం తెలుసుకోవచ్చు. అయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన మొత్తం కూడా 34 సీట్లకు గాను 17 సీట్లను శనివారం అయితే ప్రకటించారు. ఇక 2 జనసేనవే అయి ఉండగా మిగిలిన 15 తెలుగుదేశం పార్టీకి అయితే చెందింది. అయితే జనసేన 2 ప్రకటించగా ఇక తెలుగుదేశం పార్టీ ప్రకటించిన 15 స్థానాల్లో 6 స్థానాల వరకు కూడా బీసీలకైతే దక్కిందనే చెప్పుకోవాలి. అయితే మరి ఈ యొక్క సందర్భంగా దీనిపై గంటా కూడా స్పందించారు. మరి మిగతా స్థానాలు ఎవరెవరికి దక్కకుండా పోయిందనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. అభ్యర్థుల ఎంపికలో TDP చీఫ్ చంద్రబాబు నాయుడు సీనియర్లకైతే షాక్ ఇచ్చారు. తొలి జాబితాలో వారి పేర్లు గల్లంతయ్యాయని చెప్పుకోవాలి. అయితే అందులో కొందరు మాజీ మంత్రులు కూడా అయితే ఉన్నారని మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా చంద్రబాబుకు అత్యంత సన్నిహితులు ఉన్నవారికి కూడా సీట్లు అయితే దక్కలేదు. అందులో ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే చింతమనేని, యరపతినేని, దేవినేని ఉమా వంటి నేతలకు కూడా తొలి జాబితాలో చోటు అనేది దక్కలేదు. ఇకపోతే గంటా, కళా వెంకట్రావు, సోమిరెడ్డికి నిరాశ మిగిలింది. ఇక జనసేనతో పొత్తుతో ఆలపాటి రాజా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి సీట్లకు ఎసరు పడిందని చెప్పుకోవాలి.